గత నాలుగున్నర దశాబ్దాలుగా Tirupati లో మబ్బురామిరెడ్డి సేవలను నేటికీ ప్రజలు మరువలేరని, అటువంటి రాజకీయాలు పోయి నేడు అవినీతి, గూండా, దోపిడీ వైసీపీ రాజకీయం కొనసాగుతోందని మాజీ ఎమ్మెల్యే మబ్బురామిరెడ్డి పెద్ద కుమారుడు మబ్బు దేవనారాయణ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో ఆదివారం మీడియా ముందు టీడీపీ నేతలతో కలిసి మబ్బు దేవనారాయణ రెడ్డి మాట్లాడుతూ, ఎన్నికల ప్రచారంలో ప్రతి వీధి తమదేనంటూ వైసీపీ నాయకులు వార్డుల్లో ఉమ్మడి పార్టీల Tirupati ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులను పెరిగిన మద్యం ధరల కారణంగా పాతికకు దొరికే గంజాయి సేవించి ఆ మత్తులో అడ్డుకుంటూ తమపై వైకాపా గూండాలు దాడులకు పాల్పడుతున్నారని ఆరోపించారు. మరో రెండు వారాలే సమయముందని, ఎలక్షన్ రోజు దొంగ ఓటర్లు దొరికితే వారు జీవితంలో మరోసారి తన సొంత ఓటు వేసుకోవడానికి కూడా భయపడేలా శిక్ష ఉంటుందని హెచ్చరించారు. రానున్నది ఉమ్మడి కూటమి పార్టీల ఎన్డీఏ ప్రభుత్వం అంటూ నేడు తప్పు చేస్తున్న వైసీపీ నేతలకు రేపు శిక్ష తప్పదని తెలియజేశారు.
టూ థౌజండ్ ట్వంటీ వన్ అనుకుంటాను ఎంపీ బై ఎలక్షన్ జరిగాయి మనకు. Tirupati ప్రజలందరూ చూశారు, ఎన్ని బస్సుల్లో వచ్చారు, ఎన్ని వ్యాన్లలో వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు జనాలు, ఎన్ని దొంగ ఓట్లు పట్టుకున్నాం. ఆ సంస్కృతి ఎవరిదండి? మాది కాదు. ఏ రోజు బయట ఊరు నుంచి పిలుచుకొని వచ్చి ఓటు వేయించుకోవాల్సిన అవసరం మా తెలుగుదేశం పార్టీకి ఏ రోజు లేదు. ఎందుకంటే మా కార్యకర్తలు స్వచ్ఛమైన కార్యకర్తలు, Tirupati ప్రజలు, వాళ్ళందరి మనసుల్లో టీడీపీనే ఉంది. వాళ్ళు వెయ్యరన్న ఉద్దేశం మీకుంది కాబట్టే ఎంపీ బై ఎలక్షన్లో కొన్ని వందల బస్సులు ప్రత్యక్షంగా చూశారు, మీరు కూడా చూశారు, మీరు కూడా ఇంటర్వ్యూ తీసుకున్నారు. అన్నన్ని బస్సులు, అంతమంది, ఎన్ని కళ్యాణ మండపాలు బుక్ చేసుకున్నారు, ఎన్ని కళ్యాణ మండపాల్లో ఉన్నారు వాళ్ళు. ముందు రోజే డంప్ చేయడం, ఆ రోజు డంప్ చేయడం, వాళ్ళు కూడా ఇవాళ మాట్లాడుతున్నారు. చిత్తూరు నుంచి రౌడీలు వచ్చారు, సర్వీస్ అపార్ట్మెంట్లో ఉంటున్నారు, లాడ్జీల్లో ఉంటున్నారు. మాకు అవసరం లేదు, మాకు అటువంటి అవసరం ఏ రోజు లేదు. ఏ రౌడీలు వచ్చినా కూడా తిప్పి కొట్టి పంపగలిగే శక్తి ఉన్నవాళ్ళు ఈ Tirupati ప్రజలు. కడప కల్చర్ ఇక్కడికి రావాలని చూసినా కూడా అడ్డుకునేది కూడా ఈ ఊరి ప్రజలే. అటువంటి మాకెందుకు చిత్తూరు కల్చర్ ఇక్కడ తీసుకురావాల్సిన అవసరమే ఉంది? క్యాండిడేట్ వచ్చాడు ఆయన, అంతేగాని ఆయన ఆయన కుటుంబ సభ్యులు వాళ్ళు వచ్చారు. కానీ ఏ రోజు కూడా ఏ గుండాలు రాలేదు, ఏ రౌడీలు రాలేదు, ఎవరిని కూడా మేము రానివ్వం. దాన్ని ప్రోత్సహించే సంస్కృతి మాకు లేదు.